అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు నుండి ఆషాఢ మాసం ప్రారంభం కాబోతుంది. ఇక ఈ ఆషాఢ మాసం వచ్చేలోపు లేదా ఆషాఢ మాసంలో ఒక్కసారి ఈ వీడియో చూస్తే చాలు, గోరింటాకు కథలను వింటే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక గంటలో మీ దరిద్రం పోతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. మీరు అపర కోటీశ్వరులుగా మారిపోతారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. వర్షాకాలంతో పాటుగా ఆషాఢ మాసం ప్రవేశిస్తుంది. ఆ ఆషాఢ మాసం తనతో కొన్ని ఆచారాలను తీసుకొస్తుంది. అవన్నీ ఒట్టి చాదస్తాలన్నీ కొట్టిపడేయచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులంటూ మరికొందరు విసుక్కోవచ్చు. కానీ ఆషాఢంలో పాటించాలని పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఒక కారణం కనిపిస్తుంది. శుభకార్యాలకు పనికిరాదు అని భావింపబడుతున్న ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకొని పుణ్య ఫలాలను ప్రసాదించే మాసంగా ఆషాఢ మాసం చెప్పబడుతుంది. ఈ మాసంలోని పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సంచరిస్తూ ఉంటాడు కనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు ఏర్పడింది. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే దీనితో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. ఆషాఢ మాసంలోని చాతుర్మాస్య దీక్ష మొదలవుతుంది. వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడళ్ళు అత్తగారు ఒకే చోట కలిసి ఉండరాదు అనే నియమం కూడా ఉంది. అంటే పెళ్ళైన తొలి ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఒకే గడప దాటకూడదు అనేది దీని అర్థం. కానీ సామాజికంగా చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాలలో ఇమిడి ఉన్నాయని తెలుస్తుంది. ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం ధరించి బిడ్డ పుట్టే సమయం చైత్ర లేదా వైశాఖ మాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం. ఎండలకు బాలింతలు, పసిపాపలు తట్టుకోలేని పూర్వీకులు ఈ నియమం పెట్టారు. ఇక ఆషాఢ మాసం అనగానే మగువలకు ముందుగా గుర్తుకు వచ్చేది గోరింటాకు. గోరింటాకు అంటే మహిళలకు చాలా ఇష్టం. ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. మహిళలకు గోరింటాకు అంటే అవినాభావ సంబంధం ఉంది. ఆషాఢంలో ఆడవాళ్ళ అరిచేతుల్లో గోరింటాకు మెరిసిపోవాల్సిందే. ఆషాఢంలో గ్రీష్మ ఋతువు పూర్తి కావడంతో పాటు వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. గ్రీష్మంలో ఋతువు పూర్తి కావడంతో పాటు వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. గ్రీష్మంలో మన శరీరం వేడితో కూడుకొని ఉంటుంది. ఆషాఢంలో బయటి వాతావరణం చల్లబడుతుంది. ఆషాఢ మాసం వచ్చిందంటే మగువల అందానికి అడ్డే ఉండదు. గోరింట పూచింది కొమ్మ లేకుండా అని పాటలు పాడుకుంటూ గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు.
ఎర్రగా అందంగా ముద్ద మందారాల్లాగా ముద్దొచ్చే తమ చేతులను చూసి మురిసిపోతూ ఉంటారు. పెళ్లి కాని ఆడపిల్లలైతే గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త వస్తాడని కలలు కంటూ ఉంటారు. పెళ్ళైన ఆడపిల్లలైతే అబ్బా నా గోరింటాకు ఎంత బాగా పండిందో, మా ఆయన అంత మంచివాడు మరి అంటూ సంతోషపడిపోతుంటారు. మిగతా రోజుల్లో సంగతి ఎలా ఉన్నా సరే ఆషాఢ మాసంలో మాత్రం ప్రతి ఆడపిల్ల తమ చేతులు కాళ్లకు అందంగా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు, మురిసిపోతూ ఉంటారు. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. చేతి నిండా గోరింటాకు పెట్టుకునే మహిళలకు కష్టాలు ఉండవని పురాణాలు చెప్తూ ఉన్నాయి. గోరింటాకు అంటేనే మహిళలు ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. చిన్న చిన్న ఫంక్షన్లకైనా పెద్ద పెద్ద వేడుకలకైనా సరే గోరింటాకు లేకుండా జరగదు. ప్రస్తుతం గోరింటాకు నూరి పెట్టుకోకపోయినా మెహందీలపై మహిళలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. పెళ్ళిళ్లకు ముందు మెహందీ ఫంక్షన్ గ్రాండ్గా నిర్వహిస్తూ ఉన్నారు. గోరింటాకు అసలు పేరు గౌరింటాకు. గౌరి ఇంటి ఆకు. గౌరీదేవి బాల్యంలో చిరులతో వనములతో ఆడుకుంటూ ఉన్న సమయంలో రజస్వల అయింది. ఆ రక్తపు చుక్క నేలకు తానుగానే ఒక మొక్క పుట్టింది. ఈ వింతను చెల్లెలు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వచ్చారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదయ్యి నేను సాక్షాత్తు పార్వతి రుధిర అంశంతో జన్మించాను, నా వలన లోకానికి ఏం ఉపయోగం కలుగుతుంది అని అడిగింది. అప్పుడు పార్వతి చిన్నతనపు చాపలాటతో ఆ చెట్టు ఆకు కోసింది. అప్పుడు ఆమె వేళ్ళు ఎర్రబారిపోయాయి. అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునే లోపు పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా కనిపిస్తుంది అంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషములను తొలగిస్తుంది, అతివేడి తొలగించి స్త్రీల ఆరోగ్యమును కాపాడుతుంది. తన రంగు వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది అని ఆశీర్వదించి అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకున్నారు. అదే సమయంలో కుంకుమకు ఒక సందేహం వచ్చింది. నుదుటిన కూడా ఈ ఆకుతో బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుంది అని గౌరీదేవితో బాధగా చెప్పగా అప్పుడు గౌరీదేవి ఈ ఆకు నుదుటిన పండదు అని చెప్పింది. కావాలంటే పెట్టుకొని చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. ఇక శాస్త్రం ప్రకారం చూస్తే ఈ ఆకు గర్భాశయ దోషాలను తీసివేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిల్లోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతపరుస్తుంది ఈ గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయి. ఇక భర్తకు గోరింటాకుకు గల అనుబంధం గురించి చెప్పాలంటే స్త్రీలోని బా హార్మోన్ల పనితీరు చక్కగా ఉండడం వల్ల దేహం కూడా చక్కగా సున్నితంగా అందంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేతులకు పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది. ఆ పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందంగా ఉన్న అమ్మాయికి చక్కటి భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి గల కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా. ఇవన్నీ కూడా అందుకే మన పెద్దలు ఎంతో దూరదృష్టితో ఆలోచించి చెప్పారు. గోరింటాకును మనం అందరం శాస్త్రీయంగా ఆలోచించి ఆదరిస్తే అన్ని విధాలుగా ఆరోగ్యం, ఆనందం లభిస్తాయి. సంవత్సరానికి ఒక్క మారు పుట్టింటికి పోతుందండోయ్ అంటే పార్వతీ దగ్గరికి ఆషాఢ మాసంలో అక్కడున్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని కోరిందట. నిజానికి గోరింటాకు సంవత్సరం పొడవునా మనకు దొరుకుతుంది. కానీ వేరే అప్పుడు పెట్టుకునేదానికి ఈ ఆషాఢ మాసంలో పెట్టుకునే దానికంటే ఎంతో తేడా ఉంటుంది. కొత్త పెళ్లి కూతురు ఈ ఆషాఢ మాసంలో అత్తవారింట్లో ఉండకుండా పుట్టింటికి వెళ్తుంది. ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు చేతులకు గోరింటాకు పెట్టుకొని ఎర్రగా పండిన చేతులు చూసుకొని భర్తను గుర్తు చేసుకొని మురిసిపోతుంది. చేతుల్లో గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త లభిస్తాడు, అంత ఎక్కువ ప్రేమిస్తాడు అన్న నానుడి ఉంది కదా. ఇక శాస్త్రీయంగా మరొక విషయం ఏమిటంటే ఆషాఢ మాసంలో వర్షాకాలం ఈ కాలంలో తడుస్తూ ఉండటం వలన కాళ్ళ పగుళ్ళు, చర్మ వ్యాధులు వస్తాయి. వీటి బారి నుంచి తప్పించుకోవడానికి కూడా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. గోరింటాకు వలన ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉంటాయి. శరీరంలో అతి ఉష్ణాన్ని రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, ఇంతటి అద్భుతమైన ఆరోగ్యకరమైన మన గోరింటాకును ఈ రోజుల్లో ఎన్నాగా కోన్లతో పెడుతూ ఉన్నారు. కానీ అలా కాకుండా మన పెద్దలు చేసినట్లు చెట్టుకు దొరుకుతున్న ఆకులను తీసుకొని వాళ్ళు చెప్పినట్టుగా నూరుకొని పెట్టుకుంటే ఆ ఔషధ గుణాలను నూటికి నూరు పాలు లభిస్తాయి. ఇది మన గోరింటాకు కథ. గోరింటాకు గురించి మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది.
గోరింటాకుకు సీతమ్మ తల్లి వల్లే ఇంత గొప్పతనం లభించిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. రావణుడిని సంహరించి రాముడు సీతమ్మను రక్షించి తన వెంట తీసుకు వెళ్లేందుకు వచ్చినప్పుడు ఆమె ముఖంలో సంతోషం వెల్లివిరిసింది. అప్పుడు సీతాదేవి రాముడి వద్ద అశోకవనంలో తానున్నంతకాలం ప్రతిరోజు తన కష్టాలను గోరింటాకు చెట్టుతో చెప్పుకున్నానని తెలిపింది. ఈ గోరింటాకు చెట్టుకు తాము ఏదైనా చేయాలని కోరింది. ఇందులో భాగంగానే సీతమ్మ గోరింటాకు చెట్టును వరం కోరుకోమంది. అయితే గోరింటాకు చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలు వద్దని చెప్పింది. ప్రస్తుతం మీ మోము ఎలా సంతోషంతో కలకలలాడుతూ ఉందో సీతమ్మ లాగానే లోకంలోని మహిళలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆకాంక్షించింది. అందుకు గోరింటాకు నిజాయితీకి సీతాదేవి మెచ్చి గోరింటాకు చెట్టుకు ఓ వరం ఇచ్చింది. గోరింటాకు చెట్టును ఎవ్వరు ప్రార్థిస్తారో, వారి చేతుల్లో గోరింటాకు పెట్టుకుంటారో వారికి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయి. వారి జీవితం సంతోషకరంగా ఉంటుందని చెప్తుంది. అందుకే ఇప్పటి వరకు ఉత్తరాదిన వివాహానికి ముందు మెహందీ ఫంక్షన్ అట్టహాసంగా జరుగుతుంది. అందుకు కారణం శ్రీ మహాలక్ష్మీదేవి వధూవరులకు వివాహంలో పాల్గొనే బంధువులైనటువంటి మహిళలకు లభిస్తుందని విశ్వాసం. అందుకే శుక్రవారం పూట గోరింటాకును శ్రీ మహాలక్ష్మీదేవిని ధ్యానించి చేతులు పండేంత వరకు పెట్టుకుంటే మహిళలకు ఎలాంటి కష్టాలు ఉండవని శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఏం చేసినా చేయకపోయినా గోరింటాకును అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఊపందుకుంటూ ఉంటాయి. అలా తరచూ వర్షపు నీటిలో చేతులు కాళ్ళు నానక తప్పదు. ఇక పొలం పనులు చేసుకునే వాళ్ళు, ఏరు దాటాల్సి వచ్చేవారు కాళ్ళు చేతులు తడపకుండా రోజును దాటలేరు. అలాంటి సమయంలో చర్మ వ్యాధులు రావడం, గోర్లు దెబ్బతినటం సహజంగా. కానీ గోరింటాకు పెట్టుకుంటే ఈ ఉపద్రవం ఉండదు. అంతేకాదు ఆషాఢ మాసం నాటికి గోరింటాకు చెట్టు లేత ఆకులతో కలకలలాడుతూ ఉంటుంది. ఆ సమయంలో గోరింటాకు పోయటం వలన చెట్టుకు ఏమంత హాని కలగదు. పైగా లేత ఆకులతో చేతులు ఎర్రగా పండుతాయి. అంతేకాదు ఆషాఢంలో నాటికి వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోతుంది. వాతావరణంలో అకస్మాత్తుగా వచ్చే ఈ మార్పు వలన శరీరంలోని కఫ సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. గోరింటాకు పెట్టుకుంటే మాత్రం ఒంట్లో వేడి తగ్గి బయట వాతావరణానికి అనుకూలంగా మన శరీరం చల్లబడుతుంది. దోషాల బారిన పడకుండా కూడా గోరింటాకు చేస్తుంది. వేళ్లకు గోరింటాకు పెట్టడం వలన కంటికి అందంగా కనిపించడమే కాదు, గోర్లు పెలుసుబారిపోకుండా, గోరు చుట్టు వంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. కేవలం ఆషాఢంలోనే కాదు, అట్ల తదియ నాడు శుభకార్యాల సందర్భంలో గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు సూచిస్తున్నారు.
అలా ఏడాదికి కొన్నిసార్లైనా గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. కాబట్టి ఆషాఢ మాసం వచ్చేలోపు ఈ వీడియో చూస్తే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక గంటలో మీ దరిద్రం పోతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. మీరు అపర కోటీశ్వరులుగా మారిపోతారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఆషాఢ మాసంలో పొరపాటున కూడా ఈ సమయాల్లో ఈ వస్తువులను పక్కింటి వారికి లేదా పక్క వారికి ఎవరైనా సరే ఇవ్వకూడదు. ఇలా చేస్తే వాళ్ళ దరిద్రం మీకు పట్టుకుంటుంది. మరి ఆషాఢ మాసంలో పొరపాటున కూడా ఇవ్వకూడని ఆ వస్తువులేంటో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానం అంటే ఏదైనా ఇతరులకు అడిగినా అడగకపోయినా వారి అవసరాల కోసం ఇవ్వటం. దానం చేసిన వ్యక్తిని దాత అంటారు. దానం ఇవ్వమని అర్థించే వారిని యాచకులు అంటారు. దానం ఇచ్చేది ధనం వస్తువు రూపంలో కానీ సేవ రూపంలో కానీ ఉంటుంది. దానం చేసే ప్రతిఫలం ఆశించకూడదు. అప్పుడే మనము చేసిన దానికి సార్థకత ఉంటుందని. ఏదైనా పంచుతూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదనుకుంటారు కొంతమంది. నిజానికి దానం చేసే వాళ్ళే ధనవంతులు అవుతారని పండితులు చెప్తున్నారు. దానానికి ధనానికి సంబంధం ఉంది. మనకు ఉన్న దాంట్లో ఎంతో కొంత దానంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవంతులుగా చేస్తుందని పండితులు సూచిస్తున్నారు. ఇంతకు కొన్ని కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని వస్తువులను దానం చేస్తే మరింత ధనవంతులు అవుతారని చెబుతూ ఉన్నారు. దానం, ధర్మం అనే మాటలు మీరు వినే ఉంటారు. ఎవరైనా వేద పేదవారికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయం కానీ వస్తు సహాయం కానీ దానం ధర్మం అంటారు. ఇలా ధర్మం చేయటం వల్ల వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు దోహదం చేస్తుంది. నీకు తోచినది ఏదైనా ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయడానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలు లేదు. హిందూ సనాతన ధర్మంలో దానానికి విశిష్టత స్థానం ఉంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో అవసరం ఏర్పడి ఉంటుంది. మనం ఇంట్లో అన్నీ కలిగి ఉన్నప్పటికీ సరైన సమయానికి ఇంట్లో లేకపోవడంతో పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి తీసుకొని రావడం లేదా ఇతరులు మన దగ్గరికి వచ్చి అడగటం వంటివి చేస్తూ ఉంటారు. అయితే దానం ఇవ్వటం మంచిదే. కానీ సాయంత్రం సమయంలో మాత్రం పొరపాటున కూడా కొన్ని వస్తువులను దానం చేయకూడదని పండితులు చెప్తున్నారు. గత జన్మలో కర్మల ఫలం ఈ జన్మలో ఉంటుందని అంటూ ఉన్నారు. ప్రస్తుత జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మల ఉన్నతికి ఉపయోగపడుతుందనేది పండితుల వ్యాఖ్య.
దానం చేయటం వలన సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని పురాణాలు సైతం చెప్తూ ఉన్నాయి. మీకు పనికి రానిది ఇవ్వటం దానం కాదు. అవతల వ్యక్తికి పనికి వచ్చే వస్తువునే దానం చేయాలి. అదే నిజమైన దానం, దానికి ఫలితం ఉంటుంది. దానము అందుకనే వారు దీవించే దీవెనలే మీ కుటుంబానికి మేలు చేస్తాయి. దానం చేస్తే పుణ్యం వస్తుందంటారు. కానీ సంధ్యా సమయంలో ముఖ్యంగా ఆషాఢ మాసంలో పొరపాటున కూడా ఈ వస్తువులు దానంగా ఇవ్వకూడదు. మరి ఏ వస్తువులు దానంగా ఇవ్వకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దాన ధర్మాలు చేయటం వల్ల పుణ్యం లభిస్తుందని చాలామంది భావిస్తూ ఉంటారు. సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను మర్చిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు. చెయ్యి బదులుగా కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వలన మీకు సమస్యలు ఏర్పడతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కలియుగంలో దాన ధర్మాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరం చేయకపోయినప్పటికీ ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలను చేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు అనేటివి ఉన్నాయి. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత కొన్ని కొన్ని వస్తువులను దానంగా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వటం వలన ముఖ్యంగా ఆషాఢ మాసంలో సూర్యాస్తమయం సమయంలో ఇవ్వటం వలన మీకు ఇబ్బందులు తప్పవని పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగు దానం చేయకు చేయకూడదని చాలా ముఖ్యంగా పేదలకు, నిరాశ్రీలకు పెరుగును దానం చేస్తే లేదా మజ్జిగను దానం చేస్తే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. కానీ సూర్యాస్తమయం సమయంలో పెరుగును దానం, మజ్జిగను కానీ ఎప్పుడు కూడా దానంగా ఇవ్వకూడదు. చేయి బదులు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే పెరుగు అనేది శుక్రగ్రహానికి సంబంధించినది. శుక్రుడు ఆనందం, శ్రేయస్సును పెంచుతాడు. కాబట్టి సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తర్వాత మీరు పెరుగును దానంగా ఇవ్వడం వలన జీవితంలో ఆటంకాన్ని, శ్రేయస్సును కోల్పోతారు. సూర్యాస్తమయం తర్వాత పాలను కూడా దానంగా ఇవ్వకూడదు. పాలు అనేది సూర్యుడు, చంద్రుడు రెండిటికి సంబంధించినవి. కాబట్టి సాయంత్రం సమయంలో పాలను దానంగా ఇవ్వటం వలన లక్ష్మీదేవి శ్రీహరి ఆగ్రహానికి లోనై ప్రమాదం ముప్పుంది. దీని వలన మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోయి కూడా పాలను దానంగా ఇవ్వకూడదు. డబ్బును మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అటువంటి డబ్బును సూర్యాస్తమయం సమయంలో ఎవరికి అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. ఇలా ఇవ్వటం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతే మీరు ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా డబ్బును దానంగా, అప్పుగా కానీ ఇవ్వకూడదు.
సంధ్యా సమయం తర్వాత జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పును దానంగా ఇవ్వకూడదు. ఇలా దానంగా ఇవ్వటం వలన ఎవరైనా చెడు ప్రయోగం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఇవ్వటం వలన మీకు ప్రాణాంతకం అని పండితులు చెప్తూ ఉన్నారు. మీకు మీ కుటుంబ సభ్యులకు క్షేమం కాదు కాబట్టి వీటిని కూడా దానంగా పొరపాటున కూడా ఇవ్వకండి. మరి మీరు కూడా సంధ్యా సమయంలో ముఖ్యంగా ఆషాఢ మాసం, శ్రావణ మాసం కూడా రాబోతుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వటం వలన లక్ష్మీ ఆగ్రహానికి గురై ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటిని విషయంలో జాగ్రత్త వహించడం ఎంతో మంచిది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆషాఢ మాసంలో ఏమి దానం ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదని తెలుసుకున్నారు కదా.